అన్నా, ఒకరి వెనకాల ఒకరేయండి శుద్ధంగా.
అన్న ఒక నిమిషం అన్న, కొంచెం అండర్ రాబాకండి అన్న. ఒక్కొక్కరు వేయండి, ఒక్కొక్కరు వేయండి.
ఫోటో వస్తాయి కదా. ఫోటో
జరగమ్మా, చూడండి చూడండి.
కార్పొరేట్ అమ్మాయి అన్నా ముజీర్ అన్న.
సార్ ఒక్క నిమిషం సార్.
మా చూడమ్మా.
సార్ సార్ ఒక్క నిమిషం.
ఓకే.
సార్ ఒక్క నిమిషం sir. Yes sir.
Okay.
అన్న కొంచెం సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఓ సారీ సారీ సారీ
జగన్ బాయ్ చూడు.
సార్, ఒక్క నిమిషం పట్టుకోండి సార్. సార్ పట్టుకోండి సార్.
నిన్న ఎవడు?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా.
ప్రతి నెల 1వ తేదీ ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్స్ 3,000 నుంచి 4,000 చేయటం కానీ, వికలాంగులకు 6,000 చేయటం కానీ, కిడ్నీ లాంటి క్రానిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000 ఇవ్వటం కానీ, లేదా బెడ్ మీద ఒక అటెండర్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి 15,000 ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎలక్షన్స్కి అయిపోతానే వెంటనే ఇంప్లిమెంట్ చేశారు. రాష్ట్ర ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది, మాట తప్పకూడదని చేయటం, దానికి ప్రతి నెల 1వ తేదీ తెల్లవారు 6 నుంచే ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే ఏదైనా 1వ తేదీ కానీ ఏదైనా వేరే కారణాల వల్ల హాలిడే కానీ ఏదైనా వస్తే ముందు రోజు ఇవన్నీ ఆదేశించారు. రేపు జనవరి 1 జనవరి 1 కాబట్టి అధికారులకు కానీ వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది కాకూడదని 31వ రోజు ముందు రోజు ఈ రోజు ఏమని ఆదేశించారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా nellore లో ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఎంఎస్ఎంఈ 175 కాన్స్టిట్యున్సీలో 175 ఎంఎస్ఎంఈలు పెట్టాలంటే నేను ఈ భగత్ సింగ్ కాలనీలోనే ప్రపోజ్ చేశాను. కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ స్ట్రక్చర్ అయిపోయింది. దాన్ని కూడా బహుశా మార్చి ఎండింగ్ లోపల ఫినిష్ చేస్తారు. అది పూర్తయితే కొంతమందికి ఉద్యోగాలు ఈ యొక్క 54, 53 డివిజన్లో ఉండే వాళ్ళకి రావటానికి ఆస్కారం ఉంటుంది. 1400 మందికి ఇక్కడ పట్టాలు ఇస్తుంటే దాని మీద అబ్జెక్షన్ పెట్టారు. 1400 మందికి ఇస్తుంటే దాని మీద రకరకాల ట్రై చేశారు. దాని మీద డిఫరెంట్ కోర్టు కేసులు వేయాలని ప్రయత్నించారు. కానీ దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా nellore లో ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో 5,000 మంది కనీసం పట్టాలు ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తూ,
ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు రేపుంటే 31వ తారీఖే ప్రజలందరికీ పెన్షన్ ఇవ్వాలి, ఆ పండగ సంతోషంగా చేసుకోవాలి. ఒక్కరోజు ముందు ఇచ్చిన దానివల్ల ప్రభుత్వానికి ఏం పోదు, కానీ ప్రజలకి ఆ సంతోషం ఆ ఒక్కరోజు లేట్ ఇచ్చిన దానివల్ల మాకు వచ్చేది ఏం లేదు. ప్రజలు సంతోషంగా ఉండాలని అంత మైక్రో లెవెల్ ఆలోచించే ముఖ్యమంత్రి మనకున్నారు. గతంలో కానీ అనేక సార్లు పండగ ఒక 2 రోజుల తర్వాత వస్తుంటే పెన్షన్ ఏమైనా అవసరమైతే 2 రోజుల ముందు ఇచ్చిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు ఉదయాన్నే 6:30కు లేచి ప్రతి ఒక్కరు కానీ పోయి ఆ పెన్షన్స్ అందరికి అందియాలి, వాళ్ళ కళ్ళల్లో ఆ ఆనందం చూడాలనే ఆలోచన ముఖ్యమంత్రిది. ఈరోజు ఉదయం నుంచి అన్ని దగ్గరలో కానీ నాయకులందరూ కలిసి ప్రజలకి పెన్షన్ ఇవ్వడం సంతోషం. అలాగనే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముస్లిం పిల్లలు చదువుకునే దానికి అంతర్జాతీయ ప్రమాణాలతో సార్ యొక్క పరిచయాలను ఉపయోగించుకొని nellore వక్ఫ్ బోర్డ్ స్థలంలో ఉన్నటువంటి మూలాపేట ప్రాంతంలో, పరమేశ్వర నగర్ ప్రాంతంలో 5 ఎకరాల్లో ఎక్కడా లేని విధంగా విఆర్సి కంటే విఆర్ హై స్కూల్ ఏ విధంగా నారాయణ సార్ గారు తీర్చిదిద్దారో దానికంటే గొప్పగా తీర్చిదిద్దబోతున్న దానికి ముస్లిం సమాజానికి నారాయణ సార్ గారు ఏ విధంగా ఎంత పనిచేయాలా, తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఎలా చేయాలన్న ఆలోచనకి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.